శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత ఒకటవ అధ్యాయం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం శ్రీ సాయినాథం. గురువు అనగా అజ్ఞానాంధకారాన్ని తొలగించువాడు అని ముకృండోపనిషత్తు తెలియజేస్తోంది. దేహమే నిత్యమని, కంటికి కనిపించేదే సత్యమనే అజ్ఞానంలో మానవులంతా ఉంటారు. యోగులు, సిద్ధులు మున్నగవారందరూ కంటికి కనిపించని ఏదో శక్తి మనల్ని నడిపిస్తున్నదని, దానినే దేవుడని కొందరు, భగవంతుడని మరికొందరు వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ సకల చరాచర జీవరాశిని సృష్టించి, స్థితించి, లయింపచేస్తున్నదెవరో తెలుసుకోవటానికి గురువే తన జ్ఞానబోధయనే జ్యోతితో మన అజ్ఞానాంధ తిమిరాలను పారద్రోలుచున్నాడు. గురువు సర్వులను శాసించే శక్తి కలవాడు. పంచభూతములైన ఆకాశము, భూమి, అగ్ని, నీరు, వాయువులను నియంత్రించగల శక్తిమంతుడు ఈయన. గురువులేని విద్య రాణించదంటారు. ఇది అక్షర సత్యం. అందుకే భగవత్ స్వరూపుడైన శ్రీరాముడంతటి వాడే వశిష్ఠ విశ్వామిత్రుల వద్దను, శ్రీకృష్ణుడు సాందీపుని వద్దను విద్యను అభ్యసించి తమ తమ గురువుల రుణం తీర్చుకున్నారు. గురువే దైవమని భావించి, గురువే సర్వస్వమని తలంచి ఎవరైతే గురువుకు సర్వస్వ శరణాగతి అవుతారో వారే సర్వమును గ్రహించగలరు. జ్ఞానము అపారమైనది. దీనిని సూక్ష్మంగా విశదీకరించి చెప్పగలిగిన వాడే గురువు. నిష్కళంకమైన గురువుకు నీ నా అనే తారతమ్యం ఉండదు. ఆయన దృష్టిలో అందరూ సమానులే. గురుముఖతః నేర్చుకున్న దానికి అమోఘమైన శక్తి ఉంటుంది. శ్రీరామకృష్ణ పరమహంస, వివేకానందుడు, దత్తాత్రేయుడు, ఆదిశంకరాచార్యులు, శ్రీపాద శ్రీవల్లభస్వామి మున్నగు వారందరూ గురుపీఠమందు ఉన్నతోన్నత స్థానాన్ని ఆక్రమించిన వారే. మనలోని జీవుడు త్రిగుణాత్మకములైన సత్వ రజోస్తమోగుణములకు అతీతుడై ఉండి కూడా ఈ బాహ్య ప్రపంచంలోని మాయకు లోబడి కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ జీవుడు పరమార్థమైన సచ్చిదానందమును మరిచి విషయలోలుడై అరిషడ్వర్గములైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యానికి లోబడి అది వేరు ఇది వేరు అనే ద్వంద్వ స్వభావానికి లొంగి స్వార్థపూరితుడై సప్త వ్యసనములందు మునిగి అష్టకష్టములు పాలుగుచు పంచేంద్రియ విషయాలను భవములను మరచి ధర్మార్థ కామమోక్షములన్నీ చతుర్విధ పురుషార్థములు జయింపక అనిత్యమగు ఈ దేహమందు వ్యర్థుడై తిరుగుచున్నాడు. వీటన్నిటినీ క్షుణ్ణంగా గ్రహించగల జ్ఞానమును ప్రసాదించేవాడే గురువు. సత్పురుషుడైన వాడు గురువు ద్వారా పైవాటినన్నిటినీ జయించి మోక్షార్హతను పొందుచున్నాడు. ఈ పై దుర్గుణాస్త్రములన్నిటి నుండి విముక్తిని ప్రసాదించువాడు గురువే అని గ్రహించాలి. మరి ఆ గురువులే యోగులు, సిద్ధులు, ఋషులు, మునులు, తాపసులు, బాబాలు మున్నగు వివిధ రూపములలో మన అజ్ఞానాంధకారాన్ని పారద్రోలుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. మన షిరిడీ సాయిబాబా కూడా ఆ కోవకు చెందినవారే. భగవత్ స్వరూపుడైన శ్రీ సాయిబాబా ఈ కలియుగమందు మనల్ని కడతీర్చుటకు అవతరించిన అవతారమూర్తియే. మరి అంతటి భగవత్స్వరూపులకు చేరుటకు భక్తి మార్గం తప్ప మరొకటి లేదని గ్రహించాలి. గురువే తల్లి, తండ్రి, దైవమని భావించి సర్వస్వ శరణాగతి చేసినచో జీవుడు సాధించలేంది లేదు. గురువే సర్వస్వమని భావించిన వానికి సర్వము తేలికగానే అనిపించును. కష్టమనేది అతనిని కష్టపెట్టదు. అలాంటి వారిని అష్టకష్టములు అంటవు. వాడు అన్నిటికీ అతీతుడవుతాడు. గురువు నీడన ఉన్నవాడికి ఇక దిగులే ఉండదు. భగవత్ స్వరూపులు కూడా గురు సాన్నిధ్యంలో తమ జీవితాన్ని పండించుకున్నవారే. అట్టి సర్వశక్తిమంతులైన గురువులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.